శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతమసవ్యోసానీతి ఏకదా బ్రహ్మణుపహరతి ఏకదైవమిజమానాయుస్తేజో దదాతి. ఓం వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరः నామాని కృత్వాభివదనధాస్తే సంతతశ్రీరస్తు. సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. గురు పరబ్రహ్మణే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆనంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ. ఈరోజు అన్న సంతర్పణ చేయదాతలు తోలేటి శేషగిరి శర్మ పేరున ఆ కుమారుడు త్వరగా మంచి వివాహం అయ్యి మంచి భార్య వచ్చి సుఖశాంతులతో ఉండాలని చెప్పి బాబా గారిని కూడా ప్రార్థిస్తూ, అదేవిధంగా దంటు లలిత గారు కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులు కూడా ఎల్లవేళలో కూడా శ్రీ సాయినాథుల వారి యొక్క ఆశీస్సులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పి కోరుతూ కూడా అందరూ కూడా చెప్పండి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. శ్రీ సచ్చిదానంద సమర్థ గురు సాయినాథ్ మహారాజ్ కీ.